నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. karnataka Congress government నిండా మునిగిపోయినట్లే కనిపిస్తుంది. ఆ రాష్ట్రంలో డ్రైనేజీలు, రోడ్లను నిర్మించడానికి డబ్బులు లేని పరిస్థితి నెలకొంది. పరిస్థితి ఎంతవరకు దిగజారిందంటే రాష్ట్రం ఎంత తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నా సీఎం దగ్గర నిధులకు కొరత ఉండదు. రాష్ట్ర ఖజానాలో సీఎం నిధులకు తొలి ప్రాధాన్యత ఇస్తారు. కానీ ఇప్పుడు సీఎం సిద్ధరామయ్య దగ్గర కూడా నిధులు ఖాళీ అయ్యాయి. పైపెచ్చు ఆ రాష్ట్ర హౌసింగ్ శాఖ మంత్రి జమీర్ ఖాన్ తీవ్ర అవినీతికి పాల్పడ్డారని ఆరోపణలున్నాయి. అయితే ఈ ఆరోపణలను గుప్పిస్తున్నది విపక్ష బీజేపీ అనుకుంటే పొరపాటే. ఇప్పుడు కర్ణాటక కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఈ ఆరోపణలు చేస్తున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే తమ నియోజకవర్గంలో ఒక్క రోడ్డు కూడా వేయలేనప్పుడు తాము ఎమ్మెల్యేలుగా ఉండి ఏం లాభమని వాపోతున్నారు. కనీసం డ్రైనేజీ నిర్మించాలన్నా అధికారులకు లంచం ఇవ్వాల్సిన పరిస్థితి ఉందని ఆరోపిస్తున్నారు. దీంతో కాంగ్రెస్ పాలనలో కర్ణాటక దివాలా తీసినట్లే కనిపిస్తోంది. కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజు కేజ్ ప్రజల సమక్షంలోనే సీఎం తమను కలవడం లేదని వెల్లడించారు. తన నియోజకవర్గంలో ఏడాది క్రితం 25 కోట్ల రూపాయలతో రోడ్లు వేయడానికి శంకుస్థాపన చేశామన్నారు. అందుకోసం సీఎం నిధులను విడుదల చేసిన రోడ్డు పనులు ఇప్పటికీ మొదలు కాలేదని చెప్పారు. ప్రభుత్వ శాఖల్లో ఫైళ్లు చాలా ఆలస్యంగా కదులుతున్నాయని విమర్శించారు. దీని పట్ల సీఎంని కలవాలని ఎంతగా ప్రయత్నించినా ఆయన అపాయింట్మెంట్ దొరకడం లేదని వాపోయారు. కనీసం మంత్రులతో ఫోన్లో మాట్లాడటం కుదరటం లేదని ఆరోపించారు. బాదామిలో ఓ బహిరంగ కార్యక్రమంలో మాట్లాడిన హోంమంత్రి జి పరమేశ్వర ప్రభుత్వ ఆర్థిక ఇబ్బందులను ప్రజల ముందే వెల్లడించారు. తమ ప్రభుత్వం దగ్గర నిధులు లేవని ఒప్పుకున్నారు. తాము బియ్యం, పప్పు, నూనెలు పంపిణీ చేశామని, ఇక అభివృద్ధి చేయడానికి నిధులు లేవని చెప్పారు. బాదామిని అభివృద్ధి చేయడానికి స్థానిక నాయకులు కలిసి 1000 కోట్ల ప్రతిపాదనలు సిద్ధం చేసి కేంద్రానికి నివేదించాలన్నారు. కేంద్రం కనుక నిధులు విడుదల చేస్తే బాదామిని అభివృద్ధి చేసుకోవచ్చని చెప్పారు. మొలకల్మూరు ఎమ్మెల్యే అయితే తాను ఎమ్మెల్యేగా గెలిచి సిగ్గుపడుతున్నానని వాపోయారు. తన నియోజకవర్గంలో రోడ్లు, డ్రైనేజీతో పాటు కనీసం పాఠశాలలు కూడా నిర్మించలేకపోయానన్నారు. అలాంటప్పుడు తాను ఎమ్మెల్యేగా ఉండడం వల్ల ఏం లాభం అన్నారు. నిధుల కొరత ఒకెత్తైతే హౌసింగ్ శాఖ మంత్రి జమీర్ అహ్మద్ ఖాన్ మాత్రం తనంతట తాను తీవ్ర అవినీతి చేసుకుంటూనే పోతున్నారు. రాజీవ్ గాంధీ హౌసింగ్ కార్పొరేషన్ లో హౌసింగ్ స్కామ్ జరిగిందని బిఆర్ పాటిల్ ఆరోపించారు. ఇల్లు వచ్చిన వారికి పట్టాలిచ్చేందుకు కూడా అధికారులు లంచాలు అడుగుతున్నారని, ఈ డబ్బులన్నీ మంత్రికే వెళుతున్నాయని దుయ్యబట్టారు. దీనిపై కాంగ్రెస్ నేత రాయరెడ్డిని మీడియా స్పందిస్తే అవినీతి అన్నది కామన్ అని, ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది అని వెల్లడించారు. ఇక రోజుకో ఎమ్మెల్యే ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్న నేపథ్యంలో సీఎం సిద్ధరామయ్య దిద్దుబాటు చర్యలకు దిగారు. ముందుగా ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరు బహిరంగంగా కామెంట్లు చేయొద్దని ఆదేశించారు. అందరితోనూ తాను మాట్లాడతానని, త్వరలో మీటింగ్ ఏర్పాటు చేస్తానని స్పష్టం చేశారు. ఈ ఆరోపణలను సీఎం సిద్ధరామయ్య ప్రస్తుతానికి కప్పిపెట్టే ప్రయత్నం చేసినా ప్రభుత్వ వైఫల్యాన్ని మాత్రం కప్పి ఉంచలేరు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులేమీ లేవు. ఖజానా మొత్తం ఖాళీ అయింది. అందుకు ప్రధాన కారణం 5 గ్యారంటీలే. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలుపొందేందుకు అలవి కాని హామీలను గుప్పించింది. బీజేపీని ఓడించడమే లక్ష్యంగా 5 గ్యారంటీల హామీలు ఇచ్చింది. అయితే వీటిని అమలు చేయడం వల్ల రాష్ట్రం తీవ్ర అప్పుల్లో కూరుకుపోయే పరిస్థితికి చేరుకుంది. ఎంతగా అంటే ఈ హామీల అమలు కోసమే ప్రతి ఏటా 50,000 కోట్ల రూపాయలను ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఉంది. దీనివల్ల ప్రతి ఏటా ఆర్థిక లోటు ఏర్పడుతుంది. ఫలితంగా ఖజానా మెల్లిమెల్లిగా ఖాళీ అయిపోయింది. దీనివల్ల కనీస సౌకర్యాలు కల్పించేందుకు కూడా ప్రభుత్వం దగ్గర నిధులు లేవు. రోడ్లు, డ్రైనేజీలు నిర్వహణకు డబ్బులు లేకుండా పోయాయి. అయితే రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా ప్రభుత్వంపై సొంత ఎమ్మెల్యేలే విమర్శలు గుప్పించినా బీజేపీ మాత్రం స్తబ్దంగా వ్యవహరిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వంపై కనీసం విమర్శలు సైతం చేయడం లేదు. సోషల్ మీడియాకే పరిమితమవుతుంది. నిజానికి 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆరోపణలు గుప్పించింది. అధికార బీజేపీపై అసత్య ఆరోపణలతో ఎన్నికల ప్రచారం చేపట్టింది. బీజేపీ ప్రభుత్వం ప్రతి విషయంలోనూ 40% కమిషన్ తీసుకుంటుందని ఆరోపించింది. బీజేపీ నాయకుల వల్ల రాష్ట్రంలో తీవ్ర అవినీతి చోటు చేసుకుంటుందని, ప్రతి శాఖలోనూ అవినీతి చొరపడిందని ఆరోపించింది. అందుకు ఆధారంగా ఓ కాంట్రాక్టర్ ఆరోపణలను ఆధారం చేసుకుంది. అయితే ఇందులో నిజానిజాలు ఆ తర్వాత బయటపడినా జరగాల్సిన నష్టం మాత్రం జరిగిపోయింది. కాంగ్రెస్ ఆరోపణలను ప్రజలు నమ్మారు. దీంతో హస్తం పార్టీ అధికారాన్ని చేజిక్కించుకుంది. ఆ తర్వాత లోక్ అదాలత్ విచారణ జరిపి ఈ ఆరోపణల్లో నిజమేం లేదని చెప్పినా జరగాల్సిన నష్టమంతా జరిగిపోయింది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో నిజంగానే గట్టు పరిస్థితులు ఉన్నాయి. ఖజానా ఖాళీ అయిపోయింది. కనీసం మౌలిక సదుపాయాలకు ప్రభుత్వం దగ్గర నిధులు లేవు. సొంత మంత్రులే అవినీతికి పాల్పడుతున్నారు. అయినా కూడా బీజేపీ స్తబ్దుగా ఉంటుంది. కనీసం ఆరోపణలు కూడా చేయడం లేదు. ఇలా ఉంటే చివరికి నష్టపోయేది బీజేపీనే. అంటే ఇక్కడ నష్టపోయేది బీజేపీనా, లాభం పొందేది కాంగ్రెస్ అనేది పక్కన పెడితే రాష్ట్రం దివాలా తీస్తుంది, అక్కడున్న ప్రజలు నష్టపోతారు. ఇది దేశానికి కూడా ప్రమాదంగా మారుతుంది. కాబట్టి ఈ విషయంపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. సిద్ధరామయ్య ప్రభుత్వం చేస్తున్న అవినీతుల్ని కానీ, హామీల పేరుతోటి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన వైనాన్ని కానీ ప్రజలకు తెలియచేయాల్సిన బాధ్యత అక్కడ ప్రతిపక్షం మీద ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది ఆర్ వాయిస్ ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And కొన్ని రోజుల నుంచి మన ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా రావట్లేదు. ఇంకొన్ని రోజులు కూడా అలానే ఉంటుంది. చిన్న హెల్త్ ప్రాబ్లం వల్ల హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. ఆ కారణంతో ఇంకా కొన్ని రోజులు కూడా కొంత డిస్టర్బెన్స్ ఉండొచ్చు ఛానల్లో. బట్ పడిన ప్రతి వీడియోని మీరు ఆదరిస్తారు అనే ధైర్యంతోనే కొంత లేట్ అయినా కూడా వీడియోస్ని టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఈ రోజు ఈ ఛానల్ ఇలా నడుస్తుంది అన్నా, ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా కానీ ఖచ్చితంగా వీడియో చేయాలి అనే సంకల్పంతో చేస్తున్నామన్నా మీరందరూ మా మీద చూపిస్తున్న ఆదరాభిమానాలు, ఆర్థికంగా చేస్తున్న సహాయమే కారణం. మీరు అలానే చేస్తూ ఉంటే ఇంకా ధైర్యంతో ముందు ముందుకు ఛానల్ని తీసుకెళ్ళడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తాం, చేస్తూనే ఉంటాం. ప్లీజ్ సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలా మంది వ్యాపారవేత్తలు ఉన్నారండి. మీరిచ్చే చిన్న యాడ్ మాలాంటి ఛానళ్ళకి ఎంత ఉపయోగపడుతుందో తెలుసా? నిజాలను నిర్భయంగా చెప్పడంలో ఆర్థికంగా స్టామినా ఉంటే ఇంకా ఎంత గట్టిగా పోరాడగలుగుతామో తెలుసా?
కాబట్టి వ్యాపార ప్రకటనలు ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మా వ్యూవర్షిప్ ద్వారా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. అలాగే మా ఛానల్ నిలదొక్కుకోవడానికి కూడా సహాయపడుతుంది. కాబట్టి 83285000576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.